అందరికీ నమస్కారం అండి. ఇదేమీ బాగోలేదన్నయ్యా, వచ్చిన సంబంధం వల్ల ఈ రకంగా తిప్పి కొడుతూ ఉంటే వసుకి పెళ్ళయ్యేదెట్లా? మీ వదిన నీకు చెప్పి పంపిందా? ఒక చోట పిల్లను ఇచ్చి పుచ్చుకోవడం అంటే ఆషామాషి వ్యవహారం అనుకున్నావా? అటు 7 తరాలు ఇటు 7 తరాలు అంటారు. పిల్లవాడి మంచి చెడ్డ, ఉద్యోగం సద్యోగం చూసుకోవద్దు. దానికి వయస్సేం మించిపోలేదు, నాకు తెలుసు ఎప్పుడు పెళ్లి చేయాలో మొండిగా అన్నారు శేషగిరిరావు గారు. అది కాదన్నయ్యా, వసు వెనకాల ఇంకా ఇద్దరు ఆడపిల్లలున్నారు. దీనికి త్వరగా అయితేనే కదా మిగతా వాళ్ళకి అయ్యేది. ఈసారి సంబంధం చూసేటప్పుడు నన్ను కూడా తీసుకువెళ్ళు, నేను మాట్లాడతాను మెల్లగా అన్నాడు శ్రీహరి. సరే సరే, నువ్వు రావటం నాకేం అభ్యంతరం లేదు. అక్కడికొచ్చి నేను వివరాలు మాట్లాడుతూ ఉంటే నువ్వు చాదస్తావంటూ అడ్డు రావద్దు ఖండితంగా అన్నారు. అలాగే అన్నయ్య. ఇంకో విషయం, వసుకి సూటవ్వని సంబంధాలు రెండో దానికి చూడు, కుదిరితే ఇద్దరికీ ఒక్కసారే చెయ్యొచ్చు. మొన్న బాపట్ల సంబంధం చూసినప్పుడు పెళ్లి కొడుక్కి మెడ కింద మచ్చలున్నాయని నేను గొడవ పెట్టినా మీ వదిన పట్టించుకోలేదు. ఆమె మాటలు వినకుండా నేను వెళ్లి పక్క వాళ్ళని ఎంక్వైరీ చేస్తే అతనికి ఈ మధ్యనే లివర్ ప్యాచెస్ వచ్చినాయని తెలిసింది. మరి సరిగ్గా చూడకుండా గుడ్డెద్దు వ్యవహారంలా పెళ్లిళ్ళు చేసేస్తే నష్టపోయేది ఎవరు? ముందు మన పిల్ల, తర్వాత మనము. కాబట్టే ఆ విషయంలో ఆచితూచి అడుగు వెయ్యాలి. అతను బాగా చదువుకుని సిటీలో నాలుగు చూసినవాడని అతన్ని మీ వెంట తీసుకువెళ్ళమంటున్నాను. అంతేగాని నాకు మాత్రం మన పిల్లకి మంచి సంబంధం రావాలని ఉండదా? శ్రీలక్ష్మి నిష్ఠూరంగా అన్నది. ఆ మరిదిని వెనకేసుకురానక్కర్లా, వాడిని రమ్మని అంటూనే ఉన్నాగా. మొన్న మా అక్క కూతురి పెళ్లిలో మన పిల్లకి అసలు పెళ్లి గీతం ఉందో లేదోనని అందరూ ఆడిపోసుకుంటూ ఉంటే నా బాధ చూడలేక వసు సంబంధాల విషయంలో మరిది కల్పించుకున్నాడు గాని అతను ఏం తప్పు చేశాడని మీరలా అంటున్నారు? సరే సరే, ఇక ఆపు, పొద్దుపోతోంది. వాడికి నాకు వడ్డించే, రేపు విజయవాడ వెళ్ళాలి, అక్కడేదో మంచి సంబంధం ఉన్నదట అంటూ కాళ్ళు కడుక్కోవడానికి పెరట్లోకి నడిచారు శేషగిరి గారు. ఇల్లు కట్టి చూడు, పెళ్లి చేసి చూడు అన్నారు పెద్దలు. మంచి ఇల్లు మంచి స్థలంలో వాస్తు ప్రకారం సౌకర్యంగా కట్టుకోవడం ఎంత శ్రమతో కూడుకున్న పనో, మంచి పెళ్లి కొడుకును చూసి పిల్లకు పెళ్లి చేయడం అంతే కష్టం. వసు పెళ్లి విషయంలో చాలా కష్టపడుతున్నారు శేషగిరి గారు. అమ్మాయికి దేనికి లోపం లేకపోయినా పెళ్లి చూపుల్లో అమ్మాయిని లోపలికి తీసుకుని వెళ్ళి కాళ్ళు వేళ్ళు పరీక్ష చేస్తూ ఉంటే చిర్రెత్తుకొచ్చేదాయనకి. మరీ ఇంత సందేహాల పుట్టుకు నా కూతుర్ని ఇవ్వను అంటూ మొండికేశారు. మరో సంబంధం తాంబూలాల దాకా వచ్చాక పిల్లవాడు ఎవరో అమ్మాయిని ఇంత క్రితమే ప్రేమించాడట అనే మధ్యవర్తి కబురు. పోని పెళ్లికి ముందుగానే విషయం చెప్పి మా నెత్తిన పాలు పోశాడని అనుకుంటూ ఉండగానే మచ్చల్లేని మా అమ్మాయికి ఆ మచ్చల పెళ్లి కొడుకు ఒకడు. ఈ రకంగా అమ్మాయి పెళ్లి కోసం తిప్పలు పడుతూ ఉంటే, ఒరే గిరి, నీ పిల్లను వృద్ధకన్యను చేస్తావేమిట్రా అనే బంధువుల ఈసడింపులు. దేనికి లొంగలేదు శేషగిరి గారు. ఏమిటన్నయ్యా మరీ ఇంత చాదస్తాలకి పోతే పిల్లకు పెళ్ళెప్పుడు చేస్తావు? పిల్లవాడు చక్కగా చదువుకుని నాలుగు రాళ్లు సంపాదిస్తే చాలదా? తరాలన్నీ తిరగేస్తూ పోతే దానికి వయసైపోతుంది. నా పిల్లలకు నేను త్వరగా పెళ్లిళ్ళు చేసేస్తాను, ఇంత ముదర పెట్టుకోను. మీనమేషాలు లెక్క పెడుతూ కూర్చుంటే వృద్ధకన్యలు అంటారు. తమ్ముడు శ్రీహరి మాటలు పట్టించుకోలేదు గిరిగారు. వసుకి అందం, గుణం, చదువు, తెలివి అన్నీ ఉన్నాయి. కానీ చూసిన సంబంధం వల్ల ఏదో ఓ రూపేణా కలిసి రాకపోవటంతో శ్రీలక్ష్మి దిగులు పడుతోంది. వసుకి 25 సంవత్సరాలు దాటుతున్నాయి. ఆమె వయస్సు పిల్లలందరికీ పెళ్లిళ్ళయ్యి పిల్లల తల్లులవుతూ ఉంటే ఇంకా తమ ఇంట్లో మంగళ వాయిద్యాలు ఎప్పుడు మ్రోగుతాయో, ఆ శుభగడియ ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తోంది శ్రీలక్ష్మి. వసుకి విజయవాడ సంబంధం కుదరటంతో అందరూ తేలిగ్గా నిట్టూర్చారు. వారం రోజుల్లో పెళ్లి అయిపోవాలనే మగ పెళ్లి వారి కండిషన్తో ఆ ఇంట్లో పెళ్లి సందడి మొదలయ్యింది. గుమ్మాలకు పచ్చని తోరణాలు, పసుపు కుంకుమ, పచ్చని తాటాకు పందిరి, ఇంటికి కొత్తగా వేయించిన రంగుల సువాసనలతో రంగురంగుల ముగ్గులతో కళకళ్లాడుతోంది ఆ ఇల్లు. వసు పెళ్లి అనుకున్న ముహూర్తానికి రంగరంగ వైభవంగా జరిగిపోయింది. కళ్యాణం వచ్చినా కక్కొచ్చినా ఆగదని వసుకి కాస్త ఆలస్యమైన మంచి సంబంధం వచ్చిందని తృప్తి పడింది శ్రీలక్ష్మి. ఆ తర్వాత లలిత, గీతల పెళ్లిళ్లు కూడా వెతికి వెతికి మంచి సంబంధాలే చేశారు గిరిగారు. ఇవన్నీ 10 ఏళ్ల నాటి సంగతులు. ఇప్పుడు గిరిగారు 6 మనవళ్లు మనవరాళ్లను ఎత్తుకున్నారు. పదవీ విరమణ చేశారు. చీకు చింత లేని జీవితం దర్జాగా గడిపేస్తున్నారాయన. సిటీలో మంచి హోదాలో ఉన్న శ్రీహరి ఏనాడు అన్నగారి సలహా తీసుకోడు. అతని దృష్టిలో అన్నగారు పరమ చాందతుడు, అమాయకుడు. అన్నగారి పిల్లల కంటే 10-12 సంవత్సరాలు చిన్నవాళ్లైన ఆయన పిల్లలు సీత, సంగీత వయసుకొచ్చారు. చదువులయ్యి ఉద్యోగాలకొచ్చారు. 10 ఏళ్ల కాలంలో పెళ్లిళ్ల వ్యవహారాల్లో చాలా మార్పులు చోటు చేసుకున్నాయి. అమెరికా పెళ్లి కొడుకైతేనే పిల్ల సుఖపడుతుంది అనే ఆలోచన ప్రతి తల్లిదండ్రులకి అదో గొప్ప, సంఘంలో అదో గౌరవం. ఇంటర్నెట్లో పెళ్లి సంబంధాలు, వెబ్క్యామ్లో పెళ్లి చూపులు, చాటింగులు వగైరా వగైరా రకరకాల మ్యాట్రిమోనియల్స్ వెలిసినాయి. వేల మంది తల్లిదండ్రుల్లాగానే మోజుపడి పెద్ద కూతురు సీతకి అమెరికా సంబంధం కుదిర్చేశాడు శ్రీహరి.
శుభలేఖలు అచ్చువేయించేసి మొదటి శుభలేఖ అన్నగారికి ఇచ్చేయాలంటూ భార్యతో సహా గడపలో అడుగుపెట్టే వరకు తమ్ముడి కూతురు సీత పెళ్లి కూతురవుతున్నట్లు తెలియలేదు అన్నగారికి. శుభలేఖ చూసి చాలా సంతోషించారు గిరిగారు. ఏరా, పిల్లవాడి కుటుంబం గురించి ఎంక్వైరీ చేశావా? మంచి వాళ్లేనా? మన అమ్మాయి ఎక్కడో సప్త సముద్రాలు దాటి ఆ దేశానికి కాపురానికి వెళ్ళాలి. పిల్లను ఒక్కసారి చూసి రావాలంటే లక్షలతో పని. వెళ్ళిందంటే ఏ 2 ఏళ్లకొక్కసారి కానీ ఇక్కడికి రావడానికి కుదరని పని. మరేం కంగారు లేదన్నయ్యా, అన్నీ వాకబు చేసి కుదిర్చాను. నా స్నేహితుడు నారాయణరావు కొడుకు అక్కడే ఉంటున్నాడు. వాడు సీతకు మంచి ఫ్రెండు. వాడు అప్పుడప్పుడు సీతను చూస్తూ ఉంటాడు. పెళ్లికి మీరంతా తప్పనిసరిగా రావాలి. అయ్యో అదేమన్నమాట, అందరం వస్తాం. ఏం వదినా, నువ్వేం మాట్లాడటం లేదేమిటి? ఇందులో నేను మాట్లాడేదేముంది శ్రీహరి? చక్కగా పిల్లకి చిన్న వయసులోనే మంచి సంబంధం కుదిర్చావు. అంతకంటే ఇంకేం కావాలి? తప్పకుండా పెళ్లికి 4 రోజులు ముందుగానే వచ్చి వాలిపోను. సీత పెళ్లిలో అడుగడుగున మగ పెళ్లివారి గొంతెమ్మ కోరికలను ఓపిగ్గా తీర్చాడు శ్రీహరి. అత్తగారి లాంఛనాలతో పాటు ఆడపడుచు లాంఛనాలకు, పెళ్లి ఖర్చులకు 10 లక్షలకు పైగానే ఖర్చు పెట్టాడు. బంగారం ధర ఆకాశాన్ని అంటుతుంది అంటూ ఓ సన్నపాటి గొలుసు పెట్టి తప్పించుకున్నారు మగపెళ్లివారు. మీ అమ్మాయికి మీరేం పెట్టదలుచుకున్నారో పెట్టండి, మీకున్నదంతా వాళ్ళిద్దరికే కదా అనే ముక్తాయింపొకటి. ఏంటయ్యా హరి, లక్షల కట్నం తీసుకుని కంటి తడుపుగా ఓ గొలుసు పెట్టి ఊరుకున్నారు, ఇంకేమైనా నగ పెట్టండని అడగవయ్యా అని వదినగారంటే, అతను సంపాదించే డాలర్లన్నీ మన సీతవే కదా వదిన, మరీ కక్కుర్తి వ్యవహారం అనుకుంటారేమోనని మరిది గారి మొహమాటం. మా వాడు ఈ మధ్య ఉద్యోగంలో చేరాడు కాబట్టి టికెట్ డబ్బు అంత ఇవ్వలేదు, మీ పిల్లను మీరే పంపుకోండి అంటే మరి తప్పుతుందా? వేలు ఖర్చు చేసి కూతుర్ని అమెరికా ఫ్లైట్ ఎక్కించాడు శ్రీహరి. సీత పెళ్ళయ్యి కాపురానికి వెళ్ళి అప్పుడే 6 నెలలు కావస్తోంది. శ్రీకాంత్ ఆమెను బాగానే చూసుకుంటున్నాడు. సీత సంతోషంగానే ఉన్నది కాని క్రమంగా శ్రీకాంత్లో ఏదో లోపం, అసంతృప్తి కనబడుతూ బాధ పెట్టసాగింది ఆమెను. సీత, నువ్వొచ్చాక నాకు ఖర్చు బాగా పెరిగింది సుమా. అసలు మా నాన్నకు నేను ఇక్కడ అమ్మాయినే చేసుకుంటానని చెప్పాను, కానీ నా మాట వినలేదు. ఇద్దరం సంపాదిస్తే ఎంత దర్జాగా బ్రతకొచ్చో తెలుసా? నీ వల్ల నాకు ఖర్చే గాని ఆదాయం లేదోయ్ అంటూ ఉంటే శ్రీకాంత్ సరదాగా అంటున్నాడు అనుకుంది. సీత రాను రాను అతను అవే మాటలు రిపీట్ చేయడంతో నమ్మక తప్పలేదు. నేను పొద్దుటే వెళితే రాత్రికి గాని ఇంటికి రాను. రాత్రికి నేను ఇంటికి వచ్చే వరకు జ్యూస్లతో గడిపేయి, నేనొచ్చాక వంట చేద్దు అనే భర్తను వింతగా చూసింది సీత.
శ్రీకాంత్ ఖర్చు గిట్టని వాడే కాకుండా అనుమానం మనిషి కూడా. శ్రీనాథ్ సీతను అప్పుడప్పుడు చూడ్డానికి వచ్చిన అతనికి అనుమానమే. నేను ఆఫీస్ నుంచి వచ్చే ముందే వచ్చాడా మీ ఫ్రెండు? ఎంతసేపు అయింది అతనొచ్చి? ఏమిటి మీరిద్దరూ అంతలా నవ్వేసుకుంటున్నారు? అతనుండగా ఇంకా నేనెందుకు నీకు? పెళ్లి కాకముందు నుంచి ఉందా మీ వ్యవహారం? అనుమానాలు, అవమానాలు, చెంపదెబ్బలు. భోజనం చేసిన రోజులు వేళ్లతో లెక్కించవచ్చు. చిక్కి సగమైన సీతను అతి బలవంతంగా తన ఇంటికి తీసుకువెళ్లాడు శ్రీనాథ్. సొంత చెల్లెలిలా ఆదరించి అన్నం పెట్టాడు. తన ఇంటి ఆడపడుచులా ఆమె కన్నీటిని తుడిచింది అతని శ్రీమతి సురేఖ. తిరిగి ఇండియా వెళ్ళిపోతానంది సీత. శ్రీకాంత్కి బుద్ధి చెప్పాలంటే ఆమె అక్కడే ఉండాలని, తనని ఎంఎస్ చేయమని సలహా ఇచ్చారు ఆ దంపతులు. తన భార్యని తనతో చెప్పకుండా తీసుకువెళ్లినందుకు కోపంతో శ్రీనాథ్ ఇంటి మీదకొచ్చాడు శ్రీకాంత్. శ్రీనాథ్ దంపతులు సీతను సరిగ్గా చూసుకోమని శ్రీకాంత్కు నయానా భయానా చెప్పారు. అప్పటికి సరేనన్నాడు శ్రీకాంత్. మళ్లీ పరిస్థితి షరామామూలే. తట్టుకోలేకపోయింది సీత. తన పరిస్థితిని వివరిస్తూ శ్రీనాథ్ ఇంటి నుంచి తండ్రికి కాల్ చేసింది. విస్తుపోయాడు శ్రీహరి. అమెరికా సంబంధం చేస్తే పిల్ల సుఖపడుతుందని తలచిన ఆయన ఆశలన్నీ అడియాసలైనాయి. తన గోడును అన్నగారికి చెప్పుకుని తన మనస్సులోని బాధను తీర్చుకుందామని బయలుదేరాడు. అంతా విన్న గిరిగారు దీర్ఘంగా నిట్టూర్చారు. గతంలో తమ్ముడు తననన్న మాటలు గుర్తుకొచ్చాయి ఆయనకు. కాని అంతటి దుఃఖంలో ఉన్న తమ్ముడికి అవన్నీ గుర్తు చేసి ఇంకా బాధ పెట్టదలుచుకోక, బాధపడకురా హరి, అమ్మాయిని అక్కడే ఉండి చదువుకోమను. చదువు కాగానే ఏదో ఉద్యోగం రాకపోదు. ఆ ఉద్యోగం చూసైనా అతను సీతను ఏలుకుంటాడు. ఈ మధ్యనే పేపర్లో అనేక వార్తలు చదివాను. దూరపు కొండలు నునుపని మన పిల్ల ఏదో అమెరికన్ డాలర్లలో మునిగి తేలుతుందని అపోహ పడతాం. కానీ అందరూ మంచివాళ్లే అనుకుంటే ఎలా? ఆ మధ్య ఎవరో ఓ పనికి మాలిన వాడు భార్యను ఎయిర్పోర్ట్లోనే వదిలేసిపోయాడట. ఇంకొకడు అంతక్రితమే పెళ్లి చేసుకుని తండ్రి కన్నీళ్లు తుడవడానికన్నట్లు మరో పెళ్లి చేసుకుని పాపం ఆ పిల్లను టార్చర్ పెట్టడం. ఇలా ఎన్నో రకాల కథలు. కాబట్టి నీకు చాదస్తం అనిపించిన ఓ సంబంధం అనుకుంటే అటు ఏడు ఇటు ఏడు తరాలు చూడాల్సిందే. రేపే బయలుదేరి వెళ్ళి శ్రీకాంత్ తల్లిదండ్రుల్ని కలిసి పరిస్థితి వివరిద్దాం. మా పిల్లకు ఏం జరిగినా మీదే బాధ్యత అని చెబుదాం. వాళ్ళ అబ్బాయిని దారిలో పెట్టవలసిన బాధ్యత వాళ్లదే అని చెబుదాం. వేసిన ముడిని గట్టి చేయడానికి ప్రయత్నించాలి గాని ముడి విడదీయడానికి ప్రయత్నించకూడదు అన్నారు. నువ్వు చెప్పింది నిజమేనన్నయ్యా. నీ మాట వినక నేను చాలా నష్టపోయాను. ఊబిలో ఇరుక్కుపోయాను. సీత బ్రతుకును ఓ కసాయి చేతుల్లో పెట్టాను. కనీసం సంగీత పెళ్ళైనా నీ చేతుల మీదుగా అవ్వని అన్నయ్యా అంటూ తల వంచుకున్నాడు శ్రీహరి.
ఒక తప్పటడుగు వేశావు. ఆ అడుగు సరిచేసుకోకుండానే మరో అడుగు వెయ్యకు. సంగీత పెళ్లి సంగతి తర్వాత ఆలోచిద్దాం. ముందు సీత సంసారం చక్కబడచాలి గంభీరంగా అంటూ లోనికి నడిచారు గిరిగారు. కథ సమాప్తమండి. కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో.